నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సత్యసాయి జిల్లా ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ధర్మవరం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రతిపక్షాలు అడ్డుకోవడం చాలా బాధాకరమని ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గం అభివృద్ధిపై చేసినటువంటి పనులను తెలిపేందుకు ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీ ఎమ్మెల్యే ఇంటి వద్ద నుండి వైయస్సార్ విగ్రహం వరకు నియోజకవర్గ వ్యాప్తంగా వేల మంది నాయకులు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించి వైయస్సార్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
పనికి వాళ్ళు రాస్తాడు, ఈనాడు పేపర్లో రాస్తాడు ఐదు కోట్లు ముడుపులు ఇచ్చినాడని. చెప్పుతో కొడతా గాడిద కొడక నిన్ను. నేను నాకు ఒకటి చెప్తున్నా, ఒకటి చెప్తున్నా, నాకు క్యారెక్టర్ తప్ప మిగతా ఏమి లేదు బొంగులు రాజకీయము. నా క్యారెక్టర్ని కన్నా అసాసిన్ చేయాలా, ఇబ్బంది పెట్టాలని చూస్తే వాడు ఎంత తోడైనా కానీ తొక్కి నారదీస్తానని చెప్తాను. నాకేం ములాదు లేదు, భూమిలో రైతాలు పోతారు పోతారు. లోపల రారా, ఇంతకుముందు సూర్య కూడా కాంట్రాక్టర్ కదా వేసుకోమను, టెండర్ వేసుకోమను, వీడు కూడా కాంట్రాక్టర్ కదా వేసుకోమని చేయమను, ఇప్పుడున్న కాంట్రాక్టర్ వెనక్కి ఇప్పించి చేపిస్తా చేసుకోమను. గాలి మీరు అభివృద్ధి చేసే వాళ్ళు చేయనీరు, ఇంకో దానికి ఉంటే అడ్డం పడతా పోతారు. తొమ్మిది మంది తొమ్మిది బ్రిడ్జిలు పిలిచినారు, టెండర్లు తొమ్మిది బ్రిడ్జిలు పిలిస్తే కేవలం ఒక ధర్మవరం బ్రిడ్జికి మాత్రమే కాంట్రాక్టర్ బంగపై నాయన రానాయన అని చెప్పేసి వేయించుకున్నా. ఈ గాడిద కొడుకులు రాస్తారు. చేయండి, మీరు చేయండి, ఎందుకు మీ మీ బతుకులో తెలుగుదేశం పోయినారు పోయి అవతల సైడ్లో నెక్స్ట్ సూర్యగాని కంటే వచ్చే టికెట్ అనేది వానికి చెప్పేది, వీనికి వచ్చేది నెక్స్ట్ శ్రీరామ్ కంటే వచ్చేది వానికి చెప్పేది, నెక్స్ట్ వానికి జనసేన కంటే ఇచ్చేదని వీళ్ళకి. ఎందుకు ఈ లంగా పనులు? ఆడిన స్పీడ్ బ్రేకర్ ఇస్తాం, ఆడ పడుకో నువ్వు ఊరికే పోలీలు వాళ్ళు వీళ్ళు ఇస్తా ఉంటారు పది రూపాయలు ఇరవై రూపాయలు. ఎందుకు అలాంటి రాతలు రాసే పత్రికలు అలా అవగాహన లేని ఆ బతుకులు మీ బతుకులేనా? ఎవరి కోసం చేస్తున్నా? జిల్లేడు బండకు పోయినాం. జిల్లేడు బండలో ఆరు వందల తొంభై కోట్ల రూపాయలతో ఆ జిల్లేడు బండ ప్రాజెక్ట్ ఇరవై ఐదు వేల ఎకరాలు రైతాంగానికి అక్కడ మేలు జరుగుతుంది. బత్తలపల్లి తాడి ముదిగుబ్బ గ్రామంలో ఉన్న మండల ప్రజలకు మేలు జరుగుతుంది. ఇరవై ఐదు వేల ఎకరాలకు ఆయకట్టు. ఎప్పుడైనా కానీ వరదలు వచ్చినప్పుడు దీనిలోకి వచ్చినప్పుడు ఆ నీళ్ళన్నీ స్టోరేజ్ చేసుకొని ఇక్కడ బాగుంటుందని చెప్పేసి అక్కడ రెచ్చగొట్టడం. అక్కడ రైతులందరూ వాళ్ళు నేను ఒకటే చెప్పాను, మీకు సరైన కాంపన్సేషన్ రాకపోతే, లేకుంటే ఇది రాకపోతే, మీకు డబ్బులు ఇవ్వకుంటే మేము ముట్టనే ముట్టమయ్యా అని ఊరికే రెచ్చగొట్టేది.
మీరు అంతగా పొడిసే వాళ్ళంటే చిత్రావతి కింద మనమేకలపల్లి గ్రామంలో మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి మీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే అంతమంది ఉంటే ఏ రోజు వాళ్ళని పట్టించుకోకపోతే పార్టీలకు అతీతంగా నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఇచ్చి ఆ మునక గ్రామాలకు నేను ఆదుకోవడం జరిగింది. కాదా అని చెప్పి ఆ ఊర్లో పోయి అడగనని చెప్పానండి. ఏం మీరేం కార్డులు కాసినారు? ఈ ఊరు అభివృద్ధి కోసం కానీ ఈ నియోజకవర్గం అభివృద్ధి గురించి కానీ ఏం